కానీ ఏం మాట్లాడాలో తెలియట్లా. సార్ ఇలా తీసుకొచ్చి సర్ప్రైజ్ ఇస్తారు అనుకోలా. ప్రెసిడెంట్ని చేస్తారు. కాకపోతే ఇక్కడ ఏం చేయాలి అనేది నాకు పెద్ద ఐడియా లేదు. అలాగే ఇక్కడ క్లినిక్లో ఫుల్ బిజీగా ఉంటాం కాబట్టి మీరే కొంచెం సపోర్ట్ చేయాలి. కాకపోతే మీరు చెప్పినవన్నీ అయితే చేస్తానికి రెడీ, కాకపోతే ఏం చేయాలి అనేది తెలియదు. మీ సపోర్ట్
మెళ్ళ బిళ్ళేసి కూర్చోవాలి అంతే.
గైడ్ చేస్తారు. కనకవల్లి గారు ఉన్నారు వెనకాల, గైడ్
అంటే
ఆల్రెడీ బిళ్ళ ఆయన వేశారు.
చేస్తారు.
యాక్చువల్గా నేను ఇక్కడికి రాకముందు
ఆల్రెడీ ఆయన బిళ్ళ వేసారు మంచి.
ఆ లయన్స్ క్లబ్ గురించి నాకు ఇంతకు ముందు ఇక్కడికి రాకముందు జాయిన్ అవ్వకముందు తెలిసింది ఒకటే ఒక జోక్ తెలుసు అంతే.
ఆమె
అంటే నలుగురు ఫ్రెండ్స్ ఒక ఫారెస్ట్లో వెళ్తుంటే అక్కడ సింహం వస్తుంది, అందరినీ తినేస్తుంది, కానీ ఒక్కళ్ళు మాత్రం వదిలేస్తుంది లైన్.
చెప్పండి.
ఎందుకు అంటే ఆయన లయన్స్ క్లబ్ నంబర్, అందుకని ఆయన వదిలేసింది. నాకు దీంట్లో జాయిన్ అవ్వకముందు తెలిసిన విషయం ఇది ఒక్కటే, అదొక్క జోకే తెలుసు లయన్స్ క్లబ్ గురించి. తర్వాత ఇందులో జాయిన్ అయ్యాక తెలుసుకున్న బెస్ట్ విషయం సేవ అంటే లయన్స్ క్లబ్, లయన్స్ క్లబ్ అంటే సేవ, ఇది తెలుసుకున్నా.
ఆ రోజు ఏదో మాట్లాడాలన్నావు అక్కడ మొన్న సభలో, అది మాట్లాడు.
అయితే ఈ సభలో మెయిన్గా కొల్లూరు గారికి thanks చెప్పాలి.
మొన్న సభలో మొన్న మహి భారత మహిళా శిరోమణి అవార్డు ఇచ్చేటప్పుడు తను ఏదో మాట్లాడాలనుకుంది, కాకపోతే అంతమందిలో కుదరలేదు.
ఆ, అవునండి. ఆ. ఇప్పుడు మాట్లాడమనండి.
ఇప్పుడు మాట్లాడు,
ఇప్పుడు మాట్లాడమ్మా,
ఆ, పర్లేదు
వింటారు, చెప్తారు, విను.
ఇంకా ప్రేక్షకులు వస్తున్నారు, ఇంకా దారిలో ఉన్నారు, మాట్లాడండి.
పర్లేదు. ఆ, అంటే ఆ రోజు
పర్వాలేదమ్మా, మాట్లాడండి. ఆ రోజైనా ఈ రోజైనా ఒకటే.
మాట్లాడు, ఏం కాదు, మాట్లాడు.
మెయిన్గా అయితే ఈ సభలో మీకు చాలా చాలా thanks చెప్పాలి. ఎందుకంటే ఒకసారి మదర్ తెరీసా అవార్డు ఇచ్చారు, అలాగే తర్వాత అబ్దుల్ కలాం అవార్డు, ఇంకా మొన్న భారత మహిళా శిరోమణి అవార్డు ఇచ్చారు.
మూడు అవార్డులు వచ్చినాయి సార్.
గిఫ్ట్లు అంటే ఎంజాయ్ చేస్తాను, కానీ మీరు ఇలా అవార్డ్స్ ఇస్తూ పోతే నాకు బాధ్యతలు పెంచుతూ పోతున్నట్టు అనిపిస్తుంది.
అందుకే ఇచ్చేది, అందుకే ఇచ్చేది
అవి తీసుకున్నారు కాబట్టి ప్రెసిడెంట్ అయ్యారు మళ్ళీ. అవి తీసుకున్నారు కాబట్టి ప్రెసిడెంట్ అయ్యారు.
అది. ఆ.
అంటే గిఫ్ట్ ఇచ్చారనుకోండి ఎంజాయ్ చేస్తాము. ఇలాంటి బాధ్యతలు పెంచుతూ వెళ్తున్నారు. కాకపోతే ఆ బాధ్యతలకు కట్టుబడి నేను అవన్నీ నెరవేరుస్తానని మాత్రం మాటిస్తున్నాను. Thank you.